Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం మొత్తం కూడా ఇక షాపింగ్ మాల్లో బట్టలు తీసుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ, అవును ఆ రోజు మామయ్య మీ బ్రతుకు మీరు బ్రతకమని చెప్పారు, అందుకే ఇప్పుడు ఆ డబ్బుతో నేను ఏ బట్టలు తీసుకోను అని చెప్పి ప్రేమ పక్కకి వెళ్ళిపోతుంది. అది చూసిన ధీరజ్, ఏయ్ ప్రేమ, అందరూ బట్టలు తీసుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, పద తీసుకుందువు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మీరు మీ నాన్నగారు అన్న మాటలు మర్చిపోయారో ఏమో, కానీ నేను మర్చిపోలేదు. చూడండి మీ నాన్నగారు ఇచ్చిన డబ్బుతో నేను ఎటువంటి బట్టలు తీసుకోను, మీరు తీసుకుంటే తీసుకుంటాను అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్ చాలా కోపంగా, చూడు నా దగ్గర అంత డబ్బు కూడా లేదు, వెళ్ళి మర్యాదగా తీసుకో అని చెప్పగానే ఇక ప్రేమ చాలా కోపంగా, చూడు నీకిష్టమైతే నువ్వు తీసుకో, కానీ నన్ను మాత్రం బలవంతం పెట్టొద్దు, ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్ అని ప్రేమ అంటుంది. ఇక ధీరజ్ మాత్రం చాలా కోపంగా, ఇదేంటి దీనికి ఏమైనా పిచ్చా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరము చాలా సంతోషంగా ఉన్నాం, తను ఇలా ప్రవర్తిస్తుందని తెలిస్తే నాన్న అమ్మ ఎంతో బాధపడతారు అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, ఏంటి ఈ అమ్మాయి బట్టలు తీసుకోమంటే వద్దని చెప్తుంది, ఆ రోజు నేను అన్న మాటలకు తను బాధపడి ఉన్నట్టుంది అని రామరాజు అనుకుంటాడు. ఇక షాపింగ్ మాల్ నుంచి అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక వేదవతి మాత్రం, ఏంటండి ఆ రోజు మీరు అన్న మాటలకు ప్రేమ ఈరోజు పెళ్లి బట్టలు తీర్చుకోలేదు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ, వాళ్ళు పెళ్లి చేసుకున్న కారణంగా నేను నగల గురించి జైలుకు వెళ్ళాను, ఆ భద్రావతి ప్రతి క్షణం మన కుటుంబం గురించి నా గురించి అందరి ముందు అవమానిస్తుంది, అందుకే అలా మాట్లాడాను, కానీ వాళ్ళని బాధ పెట్టాలని కాదు కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి పాపం ప్రేమ మాత్రం ఎందుకో బాధపడుతుంది అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం ప్రేమతో, ఏంటే నువ్వు అక్కడ బట్టలు తీసుకోమని చెప్తే తీసుకోలేవు, ఇప్పుడు అమ్మా నాన్న ఎంత బాధపడుతున్నారో చూడు, అయినా ఏంటే నీకింత పొగరు, ఎక్కడ నీ జీవితం నాశనం అయిపోతుందోనని మా అమ్మ నాకు బలవంతంగా నిన్నిచ్చి పెళ్లి చేసింది, నీ మెడలో తాళి కట్టమని చెప్పింది, అందువల్ల నేను నీ మెడలో తాళి కట్టాను, అలాంటిది నా జీవితమే నాశనమైపోయింది కదే అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా చాలా కోపంగా తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు ఇక ప్రేమ ధీరజ్ల మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. అసలు వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా? ప్రేమించుకుంటే ఎంతో సంతోషంగా కలిసి ఉండాలి. కానీ ప్రతి క్షణం వీళ్ళు గొడవ పడుతూనే ఉన్నారు. వీళ్ళని చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది. లేదు, వీళ్ళ గురించి నిజం తెలుసుకోవాలి, వీళ్ళ గురించి ఎవరిని అడిగితే చెప్తారు అని చెప్పి ఇక రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రామరాజుకి ఒక ఆలోచన వస్తుంది. అవును, వీళ్ళు చదువుకునేది ఒకే కాలేజీలో, ఇద్దరికి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇక వెంటనే వాళ్ళ దగ్గరికి అడిగి వెళ్ళి నేను నిజం తెలుసుకుంటాను అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ చదువుకునే కాలేజీకి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఫ్రెండ్స్ రామరాజును చూసి, ఇదేంట్రా రామరాజు అంకుల్ కాలేజీకి వచ్చాడేంటి? అయినా ధీరజ్ ఇంకా ఈరోజు కాలేజీకి రాలేదేంటి? ఏం జరిగి ఉంటుంది? పదండిరా అంకుల్ని అడిగి తెలుసుకుందాం అని చెప్పి ఇక ధీరజ్ ఫ్రెండ్స్ రామరాజు దగ్గరికి వస్తాడు. ఇక ఇంతలోనే రామరాజు వాళ్ళను చూసి, చూడండి మీతో కొంచెం మాట్లాడాలి, అలా బయటికి వస్తారా అనగానే అప్పుడు వాళ్ళు, అదేంటి అంకుల్ మాతో మాట్లాడడానికి ఏముంది అనగానే అప్పుడు రామరాజు, ప్లీజ్ అండి కొంచెం బయటికి రండి, మీతో మాట్లాడాలి అనగానే ఇక ధీరజ్ ఫ్రెండ్స్ సరే అంకుల్ అని చెప్పి ఇక బయటికి వెళ్తారు. ఇంతలోనే ప్రేమ ఫ్రెండ్స్ కూడా రామరాజును చూసి, అదిగోవే ప్రేమ వాళ్ళ మావయ్య ఎందుకో ఇక్కడికి వచ్చాడు, పదండి అడుగుదాం అని చెప్పి ఇక ప్రేమ ఫ్రెండ్స్ కూడా రామరాజు దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, చూడండి మిమ్మల్ని చూస్తుంటే నా కన్న బిడ్డల్లాగే అనిపిస్తున్నారు, కానీ మీ ద్వారా ఒక నిజం తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, నాకు నిజం చెప్తానని మాట ఇవ్వండి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ ఫ్రెండ్స్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటంకుల్ ఆ నిజం చెప్పండి, మాకు తెలిసిన నిజమైతే వెంటనే చెప్పేస్తాం అని వాళ్ళు చెప్పగానే అప్పుడు రామరాజు, చూడండి మీరు నిజం చెప్తారనే అడుగుతున్నాను, ధీరజ్ ప్రేమ ఇద్దరూ నిజంగానే ప్రేమించుకున్నారా, పెళ్లి చేసుకున్నారా, లేక ఇంకేదైనా జరిగిందా, నాతో నిజం చెప్పండి ప్లీజ్ అని రామరాజు బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు ఆ ఫ్రెండ్స్ మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఈ నిజం ఇప్పుడు అంకుల్తో చెప్తే ధీరజ్ పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా అప్పుడు రామరాజు, చూడండి మీరు నాతో నిజం చెప్తే దానికి ఏదైనా పరిష్కారం ఆలోచిస్తాను, అంతేకాని ప్రేమ ధీరజ్ల జీవితాన్ని గురించి నేను ఎంతో బాధపడుతున్నాను, నాతో నిజం చెప్పండి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ ఫ్రెండ్ మాత్రం, చూడండి అంకుల్ ఈ విషయం మీతో చెప్పానని ధీరజ్కు చెప్పకొద్దు, లేకపోతే వాడు నన్ను చంపేస్తాడు. చూడండి ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంతలోనే వాడు ప్రేమ దగ్గర ఉన్న డబ్బు నగలు తీసుకొని ప్రేమని వేరే వాళ్లకు అమ్మేసి కళ్యాణ్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటే అది చూసిన ధీరజ్ కళ్యాణ్ని పట్టుకొని కొడతాడు. ఇక ఇంతలోనే హోటల్కి పోలీసులు రైడుకు రావడంతో ఇక ప్రేమ ఎక్కడ బ్రోతల్ కేసు కింద అరెస్ట్ అవుతుందోనని వెంటనే ధీరజ్ వాళ్ళ అమ్మకిచ్చిన మాట కోసం ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు, వాళ్ళ అమ్మ మాటని నిలబెట్టాడు అని ఫ్రెండ్స్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మీరు చెప్పేది నిజమా అని రామరాజు చెప్పగానే అప్పుడు వాళ్ళు అవును అంకుల్, ఈ విషయం ఎవరూ మీతో చెప్పొద్దని ధీరజ్ నా దగ్గర మాట తీసుకున్నాడు, కానీ మీరు మాత్రం నా కన్న బిడ్డల్లా అడుగుతున్నాను చెప్పండి అనగానే ఇక మేము నిజాన్ని మీతో చెప్పవలసి వచ్చింది అని తన ఫ్రెండ్స్ చెప్పడంతో ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని వేదవతే ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించిందా, ఈ విషయం నా దగ్గర దాచిపెట్టి నన్ను మోసం చేసిందా అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక అది గమనించిన తన ఫ్రెండ్స్ మాత్రం అంకుల్ ఈ విషయంలో ధీరజ్ది తప్పేమీ లేదు, తప్పంతా ప్రేమదే అని చెప్పగానే ఇక రామరాజు చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో నిలబడి వేదవతి, ధీరజ్, ప్రేమ అని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, ప్రేమ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అది చూసిన వేదవతి, ఏంటండి ఈరోజు అంత కోపంగా ఉన్నారు, ఏం జరిగింది చెప్పండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ చేసిందంతా చేసి కొత్తగా ఉందని మాట్లాడుతున్నావు, కొత్త కొత్త విషయాలు తెలిసినప్పుడు కొత్తగానే ఉంటుంది కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, అసలు ప్రేమ ధీరజ్ ప్రేమించుకున్నారా, పెళ్లి చేసుకోవాలనుకున్నారా, లేక ధీరజ్ చేత ప్రేమ మెడలో ఎవరైనా బలవంతంగా తాళి కట్టించారా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న ధీరజ్, ప్రేమ, వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి తన మనసులో, ఇదేంటి ఈ విషయం ఈయనకి తెలిసిపోయిందా, ఒకవేళ తెలిసే ఇలా మాట్లాడుతున్నాడా అని వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చెప్పు బుజ్జమ్మ అసలు ఏం జరిగిందో నాతో నిజం చెప్పండి అని రామరాజు కోపంగా అనగానే అప్పుడు వేదవతి, ఏమీ లేదండి, నిజంగానే వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇందులో ఎవరి ప్రమేయం లేదు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవును మావయ్య, నేను ధీరజ్ ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ మా అత్తయ్యకి ఇష్టం లేకుండా నేను ధీరజ్ని పెళ్లి చేసుకోవడంతో మీ కుటుంబాన్ని ఇలా బాధ పెడుతుంది అని ప్రేమ అనేసరికి అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రేమ చెంప పగలగొడతాడు. చూడు, తల్లిదండ్రుల మనసు అర్థం చేసుకోకుండా తెలిసి తెలియని వయసులో నువ్వు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు. కానీ వాడు మోసం చేసి వెళ్ళిపోయాడు. ఆ పరిస్థితుల్లో ధీరజ్ అక్కడ ఉండడంతో నీ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని నా భార్య వేదవతి ధీరజ్ చేత నీ మెడలో బలవంతంగా తాళి కట్టించింది. కానీ ఇంతవరకు నా భార్య ఎప్పుడూ నన్ను మోసం చేయలేదు. నీ విషయంలో ఇప్పుడు నన్ను నా భార్య వేదవతి మోసం చేసింది అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, నీ వల్ల నా కొడుకు జీవితం నాశనమైపోయింది, నువ్వు ఎక్కడ బలి అయిపోతావోనని నా భార్య నా కొడుకు చేత నీ మెడలో తాళి కట్టించింది. కానీ ఈ విషయం తెలియక మీ అత్త అదే భద్రావతి ప్రతి క్షణం మా కుటుంబాన్ని నన్ను అవమానిస్తూనే ఉంది. పద, ఈ నిజాన్ని ఆ భద్రావతి ముందే బయట పెడతాను అని చెప్పి ఇక రామరాజు ప్రేమని తీసుకొని భద్రావతి ఇంటి ముందుకు వస్తాడు. భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటి రామరాజు ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, ఇన్ని రోజులు నా ఇంటి ఆడపిల్లలు ఏ తప్పు చేయలేదు, నేను ఈ ఊరికి పెద్ద, నా మాట అంటే శాసనమని ఏదో విర్రవీగావు కదా, ఇప్పుడు నీ మేనకోడలు ఏం చేసిందో ఒక్కసారి తనని అడుగు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, మావయ్య ప్లీజ్ మావయ్య, ఈ విషయం ఎవరితో చెప్పొద్దు, లోపలికి వెళ్దాం పదా అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ప్రేమ, నేను ఊరి జనం ముందు ఈ నిజం చెప్పట్లేదు, నీ పుట్టింటి వాళ్ళతోని మాత్రమే చెప్తున్నాను. చూడు, నా ఇంటి కోడలి గౌరవం పోతే నాది కూడా పోయినట్టే కదా, అందుకే మీ వాళ్ళకి తెలిసేలా చేస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు నా కుటుంబాన్ని నన్ను అవమానించకుండా చేస్తున్నాను అని రామరాజు చెప్పగానే అప్పుడు భద్రావతి, ఏంటి ఏం జరిగింది, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ ఏమైనా కొత్త ప్లాన్ వేశారా అనగానే అప్పుడు రామరాజు, కొత్త ప్లాన్ కాదు, నువ్వు నీ మేనకోడలు నా కొడుకు ఏదో తనని తీసుకువెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని ఇన్ని రోజులు మాట్లాడావు కదా, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, నా పెంపకంలో నా కొడుకు తప్పు చేశాడంటే నేను ఆ రోజే నమ్మలేదు, కానీ నీ మేనకోడలి పరువు పోతుందని ఆ నిందని నా కొడుకు మీద వేసుకున్నాడు. చూడు, నీ మేనకోడలే కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, వాడు మోసం చేసి వెళ్ళిపోవడంతో ఇక అప్పుడు తన జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని వేదవతి తన మెడలో నా కొడుకు చేత బలవంతంగా తాళి కట్టించింది. ఇది నా కుటుంబ గౌరవం అంటే, నా కొడుకంటే అని రామరాజు చెప్పగానే అప్పుడు భద్రావతి, సేనాపతి అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి ఏంటి రామరాజు, ఇదొక కొత్త ప్లానా? ఇన్ని రోజులు నీ కుటుంబాన్ని అవమానిస్తున్నానని ఇప్పుడు నా కుటుంబాన్ని అవమానిస్తున్నావా అని భద్రావతి చెప్పగానే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, నీలాగా నిజాలు తెలుసుకోకుండా నేను ఎప్పుడూ మాట్లాడను. నీ నిజం నీ మేనకోడల్నే అడిగి తెలుసుకో అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, చెప్పు ప్రేమ, నిజమా ఆ రామరాజు చెప్పింది అబద్ధమని చెప్పు అని భద్రావతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ మాత్రం, లేదత్తయ్య, మావయ్య చెప్పింది నిజమే. నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. వాడితో పాటు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. డబ్బు నగలు నేనే తీసుకువెళ్ళాను. కానీ వాడు మోసం చేయడం వల్ల నా జీవితం నాశనం అయిపోతుందని చిన్నత్తే ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించింది. అంతేకాని ధీరజ్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోలేదు, నన్ను ఇంట్లో నుంచి తీసుకువెళ్ళలేదు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి వెంటనే రెండు చేతులెత్తి దండం పెడుతూ, చూడు రామరాజు, నా మేనకోడలు నీ కొడుకే బలవంతంగా తాళి కట్టాడని నేను అపార్థం చేసుకున్నాను. కానీ నా మేనకోడలే మమ్మల్ని ఇలా మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని అస్సలు ఊహించలేకపోయాను. మమ్మల్ని క్షమించండి అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడండి, ఏదైనా నిజం తెలుసుకున్నాకే ఇవతల వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడాలి, కానీ నువ్వు మాత్రం అదేది చెయ్యవు అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ ధీరజులు కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక వేదవతి మాత్రం ఏమండి అని పిలుస్తూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు నాతో మాట్లాడకు. ఎందుకంటే ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఏ రోజు కూడా నాతో నువ్వు ఒక అబద్ధము చెప్పలేదు, నన్ను మోసము చేయలేదు. కానీ ఇప్పుడు నీ పుట్టింటి గౌరవం కోసం నన్ను అందరి ముందు అవమానించావు, మోసం చేశావు అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి, ఆ క్షణంలో నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతుంటే చూస్తూ ఉండలేక నా కొడుకు చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను. అది తప్ప, అది తప్పైతే నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తుంది. ఇక అలాగే ప్రేమ కూడా, మావయ్య, నా వల్ల ధీరజ్ జీవితం నాశనం అయిపోయింది, కానీ నేను వాడి వల్ల మోసపోయాను, నన్ను క్షమించు మావయ్య అని ప్రేమ అంటుంది. ఈ విధంగా ధీరజ్ ఫ్రెండ్స్ ద్వారా ప్రేమ కళ్యాణ్ల గురించి అసలు నిజం తెలుసుకున్న రామరాజు, ప్రేమ చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.